ఏ చప్పట్లు కొట్టాలా?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై మంది రేషన్ డీలర్స్ అందరూ తమ తమ నియోజకవర్గాలలో, మండలాలలో గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఫోటోకి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫోటోకి, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
నాదెండ్ల మనోహర్.
కారణం ఏమిటంటే, గడిచిన మూడున్నర సంవత్సరంలో రేషన్ డీలర్ వ్యవస్థను సమూలంగా పక్కన పెట్టి సమాంతరమైనటువంటి వ్యవస్థ ఎండు వ్యవస్థను ఏర్పాటు చేసి మాకు మాకు కుటుంబ పోషణగా ఉన్నటువంటి రేషన్ డీలర్ను పక్కన పెట్టిన సందర్భం ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు క్యాబినెట్ క్యాబినెట్లో మా యొక్క సమస్యను చర్చించి మరలా యథావిధంగా రేషన్ డీలర్ల ద్వారానే ప్రజా పంపిణీ వ్యవస్థను కొనసాగించాలని ఆలోచన కలిగి ఉన్నారు. అందును బట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్స్ అందరూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అందులో భాగంగా ఎమ్మిగనూరు నుండి మేము ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నా పేరు ఆనంద్, రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు.
నా పేరు షేక్ అహ్మద్. నేను స్టేట్ బాడీ మెంబర్ని, రాష్ట్ర స్టేట్ బాడీ మెంబర్ని. ఈ రేషన్ డీలర్ వ్యవస్థ మళ్ళీ రేషన్ డీలర్ల ద్వారా పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మేమంతా డీలర్లు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము.